కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు కూడా నేనును నాతో పాటు వాక్యం వింటున్న బిడ్డలు అందరూ కూడా మీ బంగారు పాదముల మీద, అపరంజి పాదముల మీద తండ్రి శిరస్సు వంచి నమస్కరిస్తూ మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. తండ్రి, ఈ ప్రాతకాలాన మేము సజీవుల్నిగా ఉన్నామంటే మీ కృపే. దయచేసి ప్రభా, నిన్నటి దినమున మాలో ఉన్న కీడంతటినీ మీరు తొలగించి ఈరోజు మమ్మల్ని మీ చిత్త ప్రకారంగా పరిశుద్ధుల్నిగా లేపారు. అందుకే స్తోత్రాలు. ఈరోజు కూడా మీ చిత్త ప్రకారంగా జీవిస్తూ పరిశుద్ధతని కలిగి బ్రతకటానికి మా అందరికీ కృప దయచేయండి నాయన. వాక్యం వింటున్నటువంటి కుటుంబాలలో బిడ్డలందరినీ కూడా దర్శించండి. భయంకరమైన ఎండలున్నాయి స్వామి. బిడ్డలు ప్రభ ఈ వడదెబ్బకు, ఎండ దెబ్బకు నాయన సొమ్మసిల్లిపోకుండా మీరే బిడ్డల్ని ఆదరించండి స్వామి. మా రాష్ట్రాలు భయంకరంగా ఉన్నాయి ప్రభా, దయచేసి కనికరించండి స్వామి, కనికరించండి. ఎందులో వృద్ధులు, పిల్లలు, ఎంతోమంది బిడ్డలు ఉన్నారు, కనికరించండి. కనీసం ఫ్యాన్ లేని బిడ్డలు కూడా ఉన్నారు, కనికరించండి. మంచి వాతావరణము దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. April మాసం 7వ తారీఖు 2024 ఆదివారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. 15వ వచనంలో దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణము చుట్టుకొని ఉండుట కనబడ్డది. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయదమని దైవజనునితో అనగా అని ఉంది. దయచేసి ఇక్కడ గమనించాలి. దైవజనుడు, దైవజనుని దగ్గరున్న పనివాడు, వీరిద్దరినీ మనం ఆలోచించాలి.
దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు అని వాక్యం సెలవిస్తుంది. పెందలకడ లేచి ప్రార్థన చేయాలి. దైవజనుని దగ్గరున్న పనివాడితడు పెందలకడ లేచి ప్రార్థన చేయాలి. దైవజనుడు ఎలీషా ప్రవక్త. అదే రీతిగా పరమ ఎలీషా ప్రవక్త అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర పనివారమైన మనము పెందలకడ లేచి బయటికి వెళ్ళడం, వాకింగులు చేయడం, షికార్లు తిరగడం, న్యూస్ పేపర్లు చదవడం, కాఫీలు తాగడం, ఇటువంటివన్నీ కూడా పనికిరానివన్నీ మాని పెందలకడ లేచి మనల్ని ఉదయాన్నే సజీవుల్నిగా లేపిన ఆయన పాదాల దగ్గర మనం గడపడం నేర్చుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, అతడు పెందలకడే లేచి బయటికి వెళ్ళి భయంకరమైన దృశ్యాన్ని చూశాడు. రథములు, గుర్రములు, సైన్యములు ఆ దోతాను పట్టణంలో ప్రియులారా, ఆ చుట్టుముట్టినటువంటి ఆ సైన్యాన్నంతటిని కూడా, దోతాను పట్టణంలో చుట్టుముట్టిన సైన్యం అంతటిని కూడా చూసి అంటున్నాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదమని ఆ దైవజనునితో అన్నాడు. మనం ఏం చేద్దాం అని అన్నాడు. ఇక్కడ కూడా గమనించాలి. దాని అర్థం ఏమిటంటే, చుట్టుముట్టినటువంటి ఆ సైన్యము సిరియా సైన్యం ఇజ్రాయేలీల మీదికి యుద్ధానికి వచ్చారు. అయితే తాను మనమేమి చేయదము అని అంటున్నాడు. అంటే మీరు నేను ఏం చేసేది అంటే, దోతానులో ఉన్నటువంటి ప్రజలు ఏమైనా పర్వాలేదు, పనివాడు దైవ సేవకుడు క్షేమంగా ఉంటే చాలు అనుకుంటున్నాడు. ప్రార్థన లేని వానికి స్వార్థం ఎక్కువ ఉంటుంది, ప్రార్థించేవానికి నిస్వార్థత ఎక్కువ ఉంటుంది. దయచేసి గమనించాలి, ఈ రోజున క్రైస్తవ్యంలో స్వార్థం పెరిగిపోవటానికి గల కారణం ప్రార్థన లేనితనమే. ఈ రోజున చాలామంది దయచేసి గమనించాలి, సేవకులు కానీ విశ్వాసులు కానీ లేకపోతే ఎవరైనా కానీ స్వార్థం, మా సంఘము మా విశ్వాసులు అనే స్వార్థం.
మా పట్టణము, మా పట్టణ ప్రజలు అనాల్సింది మా సంఘం, మా విశ్వాసులు. ఈ పట్టణంలో ఉన్న సంఘాలన్నిటికంటే మా సంఘం చాలా గొప్పది, చాలా గొప్పది. ఈ పట్టణంలో మా సంఘంలో జనం ఎక్కువ మంది వస్తారు. ఈ పట్టణంలో నా పేరు తెలియని వారు లేరు. ఈ పట్టణంలో నేను ప్రసంగించినట్టు ఇంకెవరూ ప్రసంగించరు. ఈ పట్టణంలో నా ద్వారానే అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. నా పేరు ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఎన్నో దేశాలలో నా పేరు తెలుసు. నా పేరు ప్రఖ్యాతులు దేశాల దేశాల వరకు వ్యాపించాది. ఇదంతా కూడా ఎందుకు సార్? మన పేరు పరలోకంలో నమూనయిందా లేదా అది చూడండి సార్. దయచేసి గమనించాలి. మనము సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటున్నామంటే మనలో స్వార్థం ఉంది అని అర్థం. నిస్వార్థత ఉండాలి. ఈ దైవజనుని దగ్గరే ఉన్న ఈ పనివాడు ఉదయాన లేచి ప్రభు పాదాల చెంత మోకరించవలసిన ఈ వ్యక్తి బయటికి వెళ్ళాడు. నన్ను గమనించాలి. బయటికి వెళ్ళి ఆయన చూసిన దృశ్యాలను బట్టి రథాలు, గుర్రములు, అక్కడున్న రౌతులు, సైన్యము అన్నీ చూసి భయపడిపోయి ప్రవక్త దగ్గరికి వచ్చి మనం ఏమి చేయదుము అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున క్రైస్తవుడు అనబడే ప్రతివాడు కూడా మనము అంటే నేను, నా భార్య, నా పిల్లలు, లేకపోతే నా సంఘము, నా కుటుంబము, నా వ్యాపారము, నా ఉద్యోగము, నా వ్యవసాయము, ఇవంతా స్వార్థతతో కూడింది. క్రైస్తవుడు అనబడే ప్రతి వాడు కూడా నిస్వార్థమైన వ్యక్తిగా బ్రతకాలి. ఈ లోకంలో నా ప్రభుల వారు మనుష్య రీతిగా వచ్చినప్పుడు ప్రభుల వారు ఎప్పుడూ స్వార్థంగా మాట్లాడలేదు, స్వార్థంగా బ్రతకలేదు. ఆ కృప కలిగినటువంటి దేవుడు నిస్వార్థంగా బ్రతికాడు. నన్ను గమనించాలి. ఎంత నిస్వార్థత అంటే ఆఖరికి తన ప్రాణాన్ని కూడా పెట్టడానికి వెనుక తీయలేదు. బైబిల్ చెప్తాది, మనము ఈ పట్టణంలో పుట్టాం కాబట్టి ఈ పట్టణం కొరకు నేనేదో చెయ్యాలి అనే పట్టుదల నీకుండాలి. ఈ పట్టణం కొరకు నా దేవుని దగ్గర నేను మొరపెట్టాలి. ఈ పట్టణ ప్రజల రక్షణ కొరకు నా దేవుని దగ్గర మొరపెట్టాలి. ఈ పట్టణంలో రోగంతో పీడింపబడుతున్న వారి కొరకు నేను ప్రార్థించాలి. ఈ పట్టణంలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థించాలి.
ఎన్నో కుటుంబాలు సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, ఎంతోమంది యవన బిడ్డలు భ్రష్టులైపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న వారు లెక్కలేనంతమంది ఉన్నారు. ప్రభా, ఈ పట్టణంలో నన్ను మీరు ఉంచినందుకే స్తోత్రాలు. మనము అనే స్వార్థముతో కూడిన మాట కాక, ఈ పట్టణము అనేటటువంటి, లేక ఈ దేశము అనేటటువంటి ఆ గొప్ప నిస్వార్థమైనటువంటి జీవితాన్ని నేను జీవించుటకు నన్ను బలపరచమని ప్రభుని అడగాలి. అందుకే పౌలు గారు తిమోతి గారికి రాస్తూ, మనము సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నానని చెప్పాడు. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునైనదియునై ఉన్నది అని చెప్పాడు. కాబట్టి ఇది మంచిది. నీవేదైనా ఒక మంచి కార్యము చేస్తున్నావు అంటే అందరి కొరకు ప్రార్థన చేయడం, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఏదైనా నువ్వు చేస్తున్నావంటే దానర్థం అందరి కొరకు ప్రార్థించడం. వారు కమ్యూనిస్టులు కానీ, ఆర్ఎస్ఎస్ వారు కానీ, బీజేపీ వారు కానీ, వాళ్ళు ఎవరైనా వారెవరైనా కానీ అందరి కోసం ప్రార్థన చేయాలి.
సర్వాధికారి అయిన.
మన దేశంలో మనకు మిత్రులు ఉన్నారు, తోడబుట్టిన వారు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, లేకపోతే దూరస్తులు, సమీపస్తులు ఎవరెవరో ఉన్నారు. వాళ్ళందరి కొరకు ప్రార్థన చేయడమే మన ధర్మం. క్రైస్తవునిగా దేవుడు మనకిచ్చినటువంటి భాగ్యం. ఎంతసేపు నీ ఇంటి చుట్టూ తిరుక్కుంటూ కూర్చోవద్దు. దయచేసి అనేకుల కొరకు, నీవు గ్రామంలో ఉంటే మీ గ్రామంలో అందరి కొరకు, నీవు ఒకవేళ ఎక్కడో ఒక పట్టణంలో ఉంటే ఆ పట్టణంలో అందరి కొరకు, ఒకవేళ ఒక మారుమూల గ్రామంలో ఉంటే అక్కడున్న బిడ్డలందరి కొరకు నీవు ప్రార్థన విజ్ఞాపనములు చేయడము ద్వారా బైబిల్ సెలవిస్తుంది. పౌలు గారు చెప్తారు, ఏమంటారంటే ఇది మంచిది. మీరు 2వ అధ్యాయం తిమోతియులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది అని అంటాడు. కాబట్టి దేవునికి అనుకూలమైంది ఏదంటే మన దగ్గర అనేకుల కొరకు ప్రార్థించడమే అనుకూలమైనటువంటి కార్యం.
మన కోసం మనం ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం. అది అంత మంచిది కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇది మంచిదియు దేవునికి అనుకూలమునై ఉన్నది, దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది అంటాడు. దేవుని దృష్టి కంటే ప్రార్థించే ప్రతి వారిని ప్రభు దృష్టించి చూసి అది ఆయనకు అనుకూలమైనదా ప్రతికూలమైనదా అని గమనిస్తాడు. నన్ను అర్థం చేసుకొని కనీసం ఈ రోజు నుండినైనా మనమందరము మన ప్రార్థన జీవితాన్ని మార్చుకుందుము గాక. ఆమెన్. ఆమెన్.